సో మచ్ ఆఫ్ పవర్ సో మచ్ ఆఫ్ టెస్టింగ్ సో మచ్ ఆఫ్ బాక్ ప్లానింగ్ వీ వర్ డూయింగ్ ఎవరింగ్ నిన్న రాత్రి సపోజ్ సో బయటికి లీక్ అవ్వకూడదు చెప్పి పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి బ్లాక్ క్లాత్స్ పెట్టి అర్ధరాత్రి వరకు పని చేసి టూ ఓ క్లాక్ వి స్టార్టెడ్ టెస్టింగ్ సమ్ టెస్ట్ వీడియోస్ ఇంకా ట్రైలర్ ప్లే చేయకుండానేవి స్టార్టెడ్ టెస్టింగ్ అవర్ టెస్ట్ వీడియోస్ ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు ఒకళ్ళలో ఇద్దరూ నాకు తెలియదు ది స్టార్టెడ్ టేకింగ్ డ్రోన్ డ్రోన్ తో ఆ వీడియోలు తీసి వాట్ ఎవర్ వి ఆర్ సపోజ్ టు షో ఐ నెట్ లో పెట్టడం ఆల్ బెటర్ దట్ ఈస్ వన్ ఇయర్ ఆఫ్ హార్డ్ వర్క్ ఆఫ్ సో మెనీ పీపుల్ ఆఫ్ మ్యాన్ ఓవర్స్ క్రోర్స్ అండ్ క్రోర్స్ ఆఫ్ రూపీస్ అండ్ ఫర్ దిస్ ఈవెంట్ పీపుల్ ఆర్ వర్కింగ్ డే అండ్ నైట్ నాట్ స్లీపింగ్ అంత కష్టపడి ఎవ్రీథింగ్ చేసింది జస్ట్ వన్ డ్రోన్ ఫ్లైయింగ్ ర్యాండమ్లీ ది జస్ట్ స్టార్ట్ లీకింగ్ అవుట్ వి డి నో వాట్ టు డూ ఏం చేయాలి అంటే మాది మా వీడియోని టెస్ట్ చేసుకోవడానికి కూడా లేదు అంత జాగ్రత్తలు తీసుకొని అంత కష్టపడి అంత చేసి వి డిడంట్ ఇవెన్ హ్యావ్ టైం టు టెస్ట్ అవర్ వీడియో టెస్ట్ చేస్తే ఎక్కడ లీక్ అవుతుందనో భయం సో వి జస్ట్ టుక్ ఛాన్స్ లీక్ అవ్వకూడదు డైరెక్ట్ గా ఆడియన్స్ అంత కష్టపడి అంత దూరం నుంచి వచ్చారు ఫుల్ రిజల్యూషన్ తో ఫుల్ స్కేల్ తో చూపించాలని ఈ స్టార్టెడ్ వి టుక్ రిస్క్ డైరెక్ట్ గా ప్లే చేద్దాం అని చెప్పి ఓకే ఈ సార్ రిస్క్ వర్క్ అవ్వలేదు స్టార్టెడ్ హ్యావింగ్ క్లిచెస్ పవర్ సరిపట్లేదు టు ప్లేట్ బట్ దే ఆర్ చెకింగ్ అవుట్ ఐ థింక్ విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్ విల్ ప్లేట్ బట్ ఎంత ఓపిక్ గా ఎంత కష్టపడి మీరు వచ్చారు ఐ థింక్ అనదర్ టెన్ మినిట్స్ ఓపిక్ అని అనుకుంటున్నాను కెన్ యూ థ్యాంక్ యూ ఈ వీడియో అయిన తర్వాత మాట్లాడదాం అనుకున్నాను యాక్చువల్లీ ఐ డోంట్ వాంట్ టాక్ అబౌట్ ఎనీ యాక్టర్స్ యాక్టర్స్ గురించి ఏది ఏం మాట